మేడం గారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఏం చేయట్లేదు, నేనున్నప్పుడే పేదలకు చేశాను, అలాగే పనికి ఆహార పథకం కింద అయితే డబ్బులు ఇస్తాం, వాళ్ళు పేదల దగ్గర ఉన్న నోటి దగ్గర ఉన్న కూడిని తీసేస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అన్నారు. నిజంగానే ఆ పరిస్థితి చేస్తుందంటారు గవర్నమెంట్?
అవన్నీ వేస్ట్ మాటలండి. గవర్నమెంట్ అనేది ఎవరి నోటి దగ్గరది లాక్కోదండి. ఎందుకంటారేమో, నోటి దగ్గరది, పిల్లల దగ్గరది, ముసలోళ్ళ దగ్గరది చీటికి మాటికి ఆ ఆ వంకాని ఈ వంకాని లాక్కుంది వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు. ఎందుకంటారేమో, తెలుగు వైసీపీ ప్రభుత్వంలో చాలామంది పింఛన్లు చాలామందికి తీసేశారు. పాపం ముసలోళ్ళు ఎంత బాధపడ్డారో, వికలాంగులు ఎంత బాధపడ్డారో మేము కళ్ళారా చూసాం.
కానీ ఆయన ఉన్నప్పుడే సంక్షేమం ఎక్కువ జరిగిందంటే ఈ గవర్నమెంట్ ఏం ఇవ్వట్లేదంట కదా.
ఏం జరగలేదండి. ఎవరన్నారు ఆయన ఉన్నప్పుడు సంక్షేమం జరిగిందని? ఏం జరగలేదు, అంతా నష్టమే. హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ కూడా చేసి ఉంటాడు నాకు తెలిసి. అందులో ఎక్కువ శాతం మేమే నష్టపోయాం.
అంటే ఇక్కడ నేనున్నప్పుడు నవరత్నాల పథకాలు ఇచ్చాను, ఈ గవర్నమెంట్ వచ్చిన ఆరు రత్నాల పథకం పెట్టారు, కానీ దాంట్లో ఏమి ఇస్తుంది లేదు, చీటింగ్ ప్రజలను మోసం చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలని చెప్పి అన్నాడుగా.
మోసం అనేది ఏ దేంట్లో? తల్లికి వందనం ఇచ్చే దాంట్లో మోసం చేసినట్ట? అంటే ఒక్క పిల్లోడికి ఇస్తాకే మీరు అన్ని కష్టాలు పడ్డారు. ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో అంతమంది పిల్లలకి ఇవ్వడం మోసం చేయడమా? రైతులకి డబ్బులు ఇవ్వడం మోసం చేయడమా? లేకపోతే వికలాంగులకి ఆరింటికే లేపి మరి పింఛన్ అందజేయడం మోసం చేయడమా? ఏ విషయంలో మోసం చేశారు?
అంటే మరి ఎవరి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలంటారు ఇక్కడ?
ఫోర్ ట్వంటీ కేసు అంటే వాళ్ళ తర్వాతేనండి ఏదైనా. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అలాంటివన్నీ తెలియవు. ఈ మాట్లాడితే అది చేసేస్తా, ఇది చేసేస్తా, అరాచకం చేస్తాననేది వైసీపీ పార్టీ వాళ్ళే. ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం చేసినట్టు వాళ్ళు చేయలేరు.
మరి అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన నిధులు రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చారు, ఈ రాష్ట్రం అప్పుల పాలు చేస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఈ గవర్నమెంట్ అప్పుల పాలు చేస్తుందా ప్రజల్ని?
అప్పుల పాలు చేయడం అనేది వీళ్ళు కాదండి. అప్పుల పాలంటే ఎట్లాగంటే నేను చెప్తా వినండి. జగన్ హయాంలో పట్టాలు ఇచ్చారు, భూమి పట్టాలు కానీ ఇచ్చాడు. ఆ పట్టాల మీద లోన్లు తీసుకొని వాడుకుంది ఆయన జగన్మోహన్ గారు రెడ్డి. ఇప్పుడు ఎంతమందికి అయితే ఆ పట్టాలు ఇచ్చారో వాళ్ళ కోసం వెరిఫికేషన్ చేస్తుంటే తెలుగుదేశం వాళ్ళు మీ పట్టా మీద ఆల్రెడీ లోన్ తీసుకొని ఉన్నారమ్మా అని చెప్పి వాళ్ళ మీదే బ్యాంకు వాళ్ళు నోటీసులు పంపించడం, వాళ్ళ మీదే అరవడం చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు ఎవరు మోసం చేసినట్టు? ఈ ప్రభుత్వమా, ఆ వైసీపీ ప్రభుత్వమా?
మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీడియా ముందుకు వస్తున్నాడు, ఈ గవర్నమెంట్ తప్పులు చేసింది, నేనున్నప్పుడే బాగున్నారు, మీరు అంత సురక్షితంగా ఉన్నారు, మహిళలు కూడా చాలా సురక్షితంగా ఉన్నారు, ఈ గవర్నమెంట్లోనే మహిళల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
లేదండి, ఆ పరిస్థితి అయితే లేదు. మహిళలకు రక్షణ అనేది అప్పుడు అయితే చాలా భయపడేవాళ్ళండి. ఆడపిల్లలు బయటకు పంపిస్తాకి భయపడేవాళ్ళం, కాలేజీలకు కానీ స్కూల్కి కానీ నాలుగైతే భయపడతా మేమే దగ్గరుండి తెచ్చుకునేవాళ్ళం పిల్లల్ని. ఎందుకంటారేమో, అప్పుడులో ఇంతింత పిల్లలు కూడా డ్రగ్సులని, గంజాయిలని, ఒక స్కూల్ లేదు, ఒక కాలేజీ లేదు, ప్రతి చోట ఇదే గంజాయి, డ్రగ్స్, ఏంటేంటో అలవాట్లు. వాటి కోసం మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమంటారు, ప్రిన్సిపాల్ వాళ్ళు, మేమేం చేయమమ్మా, ప్రభుత్వం అట్లా ఇచ్చేస్తుంటే మేమేం చేయలేము అని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు.
అంటే ఇక్కడ మీరు ఆ మాట అంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ విద్యా వ్యవస్థ కోసం పోరాడుతూ ఉన్నారు. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి కూర్చోవటం, వాళ్ళతో పాటు భోజనం చేయటం, వాళ్ళకి ఎంకరేజ్ చేయటం, వాళ్ళతో పాటు కలిసి తిరగటాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే ఒక చిన్నపిల్లల మనస్తత్వంగా ఆయన చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని అది కనపడతలేదు అంటారు?
మరి అదేనండి, వాళ్ళ దగ్గర ఉన్న ప్లస్ మన దగ్గర ఉన్న మైనస్ పాయింట్ ఏంటి తెలుసా? పిల్లలకి పెద్దోళ్ళకి తేడా లేకుండా నలుగురితో మేమున్నామని కలిసి వెళ్తే వెళ్ళేది కూటమి ప్రభుత్వం. చిన్న చిన్న పిల్లలతో రాజకీయాలు ఆ రోడ్డుకి ఎక్కడాలు చేసేది వైసీపీ ప్రభుత్వం. దీన్ని బట్టి ఏమర్థమైంది, వాళ్ళు ఎంత హోదాలో ఉన్నా మనలో సమానం అని వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళకి అది కనిపిస్తలేదు. అరాచకం పిల్లల్ని చేయడం మాత్రమే కనిపిస్తుంది.
అ- అదేవిధంగా చూసుకుంటే రా- రాష్ట్రానికి సంబంధించిన నిధులు వ్యవహారంలో ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమాత్రం తెచ్చుకుంటుంది అని అనుకుంటున్నారు?
నిధుల గురించి అంటే తెచ్చుకునేదే ఉందండి. చాలామంది స్పాన్సర్లు వెనక్కొచ్చి మేము అందిస్తాం, మేము ఇస్తామని చెప్పి ఎదురొస్తున్నారంటే నమ్మకాన్ని బట్టే కదా. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు ఒక చోట అప్పు చేసా, మళ్ళీ ఇంకో చోట ఇస్తారంటే అది దేనివల్ల, నేను ఆ టయానికి ఇవ్వబట్టే కదా. అట్లాగే గవర్నమెంట్ని నమ్మి వాళ్ళే ముందుకొచ్చి నేను ఇస్తాను, నేను స్పాన్సర్ చేస్తున్నాను అని వాళ్ళే వస్తున్నారు. కానీ ఎవరి దగ్గర జ- ఇచ్చేసి తీసుకునేదేం లేదు.
అదేవిధంగా లడ్డు వ్యవహారం కానీ ఇటు పక్క పరకామణి చోరీ వ్యవహారాల్లో గవర్నమెంట్ చెప్తా ఉంది ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే దాంట్లో పరకామణి వ్యవహారంలో దొంగతనం చేశాడు చిన్న విషయం కాదని మాట్లాడుతున్నాడు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అమ్మో, అది ఏదో మీరు అన్నారు కదా పరకమణి విషయంలో అని, అది అంతా స్కాము, అదంతా గవర్నమెంట్ స్కామే, అది వైసీపీ స్కామ్ అది. ఇది దాంట్లో ముఖ్యంగా దొరికింది గంజాయి పట్టుకొని దొరికింది కూడా వైసీపీ వాళ్ళదే లీడర్ ఆయన. ఆయనే దొరికితే ఆయన మీదే కేసు లేకుండా చేసుకున్నారంటే అవతల వాళ్ళది అలాంటిది, ప్ర ప్రభుత్వం అలాంటిది. వాళ్ళ అరాచకాలు, వాళ్ళు ఏదైనా మేము చేసుకుంటాం, మేము చేసేస్తాం, అవతల ఎలాంటి తప్పైనా మేము లాక్కొచ్చేస్తాం అనే ధైర్యం వాళ్ళది.
జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన కల్తీ మద్యం తయారు చేసి ఈ గవర్నమెంట్ మీద నెపం నెడదామని ట్రై చేశారు. చివరికి ఆయన కటకటాల పాలైనా కూడా వాళ్ళ నాయకుడు చెప్తా ఉన్నాడు మా వాళ్ళు ఏం తప్పు చేయదు, కావాలని ఇరికిస్తున్నారని చెప్పి చెప్తున్నాడు. నిజంగానే ఈ గవర్నమెంట్ కక్ష సాధింపు చేస్తుంది అనుకుంటున్నారా? కేసులు అడ్డమైన కేసులు పెడుతుంది అనుకుంటున్నారా?
అట్లాగెప్పుడు చేయరండి. ఇప్పుడు మీరు తప్పు చేస్తేనే కదా గవర్నమెంట్ దృష్టిలోకి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు యాక్షన్ తీసుకొని ఉంటే మీరు ఇంకోలాగా వచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు మేము యాక్షన్ తీసుకోలేదు, మీ అంతగా మీ పాపం పండింది కాబట్టే మీరు రెడ్ హ్యాండెడ్గా దొరికారు, తీసుకెళ్ళి పోలీసులు తీసేశారు. దానికి తగినట్టే ఈ శిక్ష కూడా ఉంటుంది. కానీ దానివల్ల మేము ఎటువంటిది వెళ్ళి చెప్పి బలవంతంగా ఎక్కువ కేసు పెట్టాలి, ఎక్కువ ఇచ్చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోరండి.
అదేవిధంగా ముస్లిం మైనార్టీలకి నా గవర్నమెంట్లో బాగా చేశానని చెప్పి అంటున్నాడు. ఆ, దుల్హన్ కానీ ఈ పథకాలు ఇచ్చేవాళ్ళు, గతంలో ఇచ్చేవాళ్ళు, అవన్నీ ఇప్పుడు ఏమైనా జరుగుతున్నాయి అసలు?
అస్సలు జరగట్లేదండి. అట్లా అనుకుంటే వాళ్ళ ప్రభుత్వంలోనే నా పెద్ద కూతురికి పెళ్ళయింది. ఇంటర్ కాస్ట్ మ్యారేజే, మళ్ళీ లవ్ మ్యారేజ్ కూడా కాదు. అయినా సరే రాకుండా ఆపేశాడు. మొత్తానికి ఆ పథకమే లేకుండా ఆపేశారు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దుల్హన్ పథకం, పెళ్ళైన పెళ్లి కానుక ఏంటేంటో అని ప్రతి ఒక్క దానికి అందజేస్తున్నారు టయానికి. నలభై రోజుల్లోపు వచ్చేస్తున్నాయి మళ్ళీ ఆ డబ్బులు కూడా పెట్టింది.
మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేదలకు సంబంధించిన మెడికల్ వ్యవహారంలో ఆరోగ్యశ్రీ ఎత్తేసింది, బకాయిలు పెట్టింది, ఆరోగ్యశ్రీ ఎక్కడా నడవట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. నిజంగానే ఆ, అలా చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
లేదు లేదండి, అట్లాగైతే ఏం కాదు. ఆరోగ్యశ్రీ రన్నింగ్లో ఉంది, కాదని కాదు. ఆధార్ కార్డ్ ద్వారా ఆరోగ్యశ్రీ రన్నింగ్ చేసుకొని చూపించుకోవచ్చు. కానీ చాలామందికి అది ఆన్లైన్ ప్రాసెస్ చదువులేని వాళ్ళకి తెలియదు కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారేమో. కానీ దీనివల్ల ప్లస్ పాయింటే, మైనస్ పాయింట్ అయితే కాదు. దీనివల్ల ఎటువంటిది ఆపేది ఇది లేదు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని జనాలకి పనికొచ్చే పనే చేస్తారు వీళ్ళు.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో మనం చూసాం, ఎవరికి వచ్చి ఇచ్చింది పాపాన్ని పోయింది లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటాన్ని మీరు ఎలా?
అసలు ఏ గవర్నమెంట్ కూడా అసలు ఇంత ఖర్చు అయింది, లక్ష రూపాయలు ఖర్చు అయింది, దానికి కనీసం వాళ్ళకి నష్టపరిహారంగా యాభై వేలైనా ఇవ్వాలి అని ఏ ప్రభుత్వం ఆలోచించిద్దండి? ఏ ప్రభుత్వం ఆలోచించదు. కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ అందు అందిని డబ్బులే, అందలేదు అని లేదు. పెట్టారంటే కంపల్సరీగా ఇప్పుడు లక్ష రూపాయలు ఖర్చు అయితే యాభై వేలు ఖచ్చితంగా వస్తున్నాయి. అందులో ఎగ్జాంపుల్ నేను, మా ఆయన రీసెంట్గా చనిపోయారు వరదల తర్వాత, క్యాన్సర్తో చనిపోతే ఆ రిపోర్ట్లన్నీ పెట్టి అన్నయ్య సీఎం రిలీఫ్ ఫండ్ కింద లక్ష రూపాయలు ఇచ్చారు. లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత మళ్ళీ జగన్ దాంట్లో వచ్చింది పట్టా నాకు. ఆ పట్టా వచ్చిన తర్వాత అవి మళ్ళీ నేను ఎక్కడ పిల్లలతో ఇబ్బంది పడతావమ్మా, మళ్ళీ ఎక్కడో అది అసలు అడ్రస్ లేని ప్లేసుల్లో ఇచ్చారు, అది క్యాన్సిల్ చేయించుకోమని చెప్పి యార్డ్ రోడ్లో అపార్ట్మెంట్లో ఎస్ఎఫ్ సిక్స్లో కూడా ఇచ్చింది అన్నయ్య.